హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తులారాశి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తులారాశి వారి గురించి చెప్పుకోవాలంటే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశి వారుగా పరిగణిస్తారు. అయితే ఈ తులారాశి వారందరికీ కూడా ఇప్పుడు ఎలా ఉందంటే అసలు జీవితంలో ఏం జరుగుతుందా అని అర్థం కానటువంటి అయోమయ స్థితిలో ఈ తులారాశి వారు ఉండడం అనేది జరుగుతుంది. అయితే వీరికి ఎలా ఉండబోతుంది అనే విషయాలను తెలుసుకునే ముందుగా తులారాశి వారి స్వభావం, లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ తులారాశి వారి గురించి చెప్పాలంటే వీరు చాలా సౌమ్యంగా ఉంటారు, మర్యాదగా ప్రవర్తిస్తారు. వీరు మధ్యవర్తులుగా చాలా చక్కగా ఉపయోగపడతారు. వీరికి వాదించడం అంటే చాలా ఇష్టం. చక్కని తెలివితేటలు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఉన్న లక్షణంలో ఒకటి ఏంటంటే ఎంతో ప్రశాంతంగా ఉంటారు. మళ్ళీ అంతలోనే మనశ్శాంతి లేకుండా మాట్లాడుతూ గొడవ చేస్తూ ఉంటారు. వీరు మంచి గొంతును కలిగి ఉంటారు. కఠినమైన విషయాలని, అభిప్రాయాలను కూడా ఎంతో మృదువుగా, సున్నితంగా చెప్పగల స్వభావం ఉంటుంది. ఈ రాశివారు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. వీరు గొడవలు లేకుండా హాయిగా ప్రశాంతంగా జీవించడాన్ని ఇష్టపడతారు. జనంలో ఉన్న గుంపుల్లోనూ సంచరించడం అన్న వీరికి అస్సలు ఇష్టం ఉండదు. వీరికి తిండి చాపల్యము అంటే ఇష్టం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఒకప్పుడు ఎంతో శ్రమిస్తారు. పగలనక రాత్రనక విపరీతంగా శ్రమిస్తారు. అంతలో విశ్రాంతి తీసుకోవాలనిపించి ఇంకేం చేయరు. విపరీతంగా శ్రమిస్తారు. అంతలో విశ్రాంతి తీసుకోవాలనిపించి వెంటనే మానేస్తారు. లోకం కోసమైనా సరే ఎవరి కోసము ఇంకా అక్కడి నుండి కదలరు. అలా ఉంటుంది. విశ్రాంతి అంతా విశ్రాంతే. ఈ లక్షణం వల్ల వీరికి ఆరోగ్యం బాగుంటుంది. అంటే ఎంత కష్టపడినా కూడా తగినంత విరామం అనేది తీసుకుంటూ ఉంటారు. శరీరానికి శ్రమ, విశ్రాంతి సమానంగా ఇవ్వడం వలన వీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. వీరు కష్టాల్ని, సుఖాల్ని ఒకే రకమైన ఇదితో చూస్తారు. సమాన దృక్పథంతో చూస్తారు. అంతర్లీనంగా వీరికి వేదాంత ధోరణి ఉంటుంది. వీరికి చదవడం అన్నా, సంగీతం వినడం అన్నా ఎక్కువ ఇష్టం. ఆప్యాయంగా, అభిమానంగా మాట్లాడే మనుషులంటే వీరికి చాలా చాలా ఇష్టం.
ఎడ్డామంటే తెడ్డామనడం వీడికున్న మరో లక్షణం. ఫలానాది బాగుంది అంటే బాలేదంటారు. అసహనంగా ప్రవర్తించే మనుషుల్ని వీరు సహించగలుగుతారు. కానీ అనాలోచితంగా ప్రవర్తించే మనుషులంటే మాత్రం వీరికి అస్సలు గిట్టదు. ఈ రాశివారు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో జాప్యం చేస్తారు. తులాదండంలాగా అటు ఇటు ఊగిసలాడడం వీరికి అలవాటు. అంటే ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఆలోచిస్తారు ఎక్కువగా. ఈ విషయాన్ని వీరు ఒప్పుకోరు వారికి చెప్తే. అంతేకాదు, ఆ విషయంపై ఎంతోసేపు వాదిస్తారు కూడా. వీరికి గొప్పలు చూపించుకోవడం, ఆవేశంగా ప్రవర్తించడం అనేది ఇష్టం ఉండదు. వ్యాపారాలలో చాలా నిజాయితీగా ఉంటారు. చిత్తశుద్ధితో ప్రవర్తిస్తారు. తొందరపడి నిర్ణయాలు తీసుకుని తరువాత బాధపడడం కన్నా బాగా ఆలోచించి కొంచెం నిదానమైన నిర్ణయాలు తీసుకోవడం వీరికి చాలా ఇష్టం. మూత్రపిండాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలోనైనా లోతుపాతుల్ని తెరిచి చూడడం వీరికి బాగా అలవాటు. వీరు ఎండ చలిని భరించలేరు, బాధపడతారు. వీరిని సంచార ప్రియులుగా చెప్పవచ్చు. రెండు పేర్లు కలవారు, పొట్టివారు, క్రయ విక్రయాలలో నేర్పరులు, ధీరులు, దయలేని వారు మాత్రం కాదు, నిష్పక్షపాతంగా ఉంటారు. వీరు చాలా ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. లలిత కళల యందు అభిరుచి, విలువలు ఉన్న వ్యక్తులు. వస్తువులంటే చాలా ఇష్టం. దయార్ద్ర హృదయాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. సౌమ్యంగా ఉంటారు. శాంతంగా ఉంటారు. ఆలోచన శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే విమర్శనాత్మక శక్తి కూడా ఉంటుంది. మంచి సలహాలు ఇవ్వగలుగుతారు. తాము చెప్పిన దాన్ని ఇతరుల చేత ఒప్పించడంలో నేర్పరులుగా ఉంటారు. అంటువ్యాధులు వీరికి త్వరగా సంక్రమిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వీరు ఎంత శాంత స్వభావులైనప్పటికీ, అందరినీ ఎంతో ప్రేమగా ఆదరించే వారైనప్పటికీ వీరికి అన్ని సమస్యలే ఎదురవుతూ ఉన్నాయి. అసలు నా జీవితంలో ఏం జరుగుతుంది అనేది కూడా అర్థం కానంత అయోమయ స్థితిలో వీరుండడం అనేది జరుగుతుంది. అంటే నా అనుకున్న వాళ్ళే మనకి దూరం అయిపోతుండడం, పరా అనుకున్న వాళ్ళు మనకి దగ్గర అవుతుండడం, జీవితంలో మనం ఎంత త్యాగం చేసి ఎన్నో చేసి వాళ్ళ కోసం మనం ఎంతో కష్టపడుతుంటాం. అలాంటి వాళ్ళు మనల్ని ఏమీ కాని వారిగా, ఎవరో తెలియని వారిగా ముఖం తిప్పేసుకుని వెళ్ళిపోవడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఏ రోజు కూడా ఒక్కొక్కసారి పరిచయం లేకుండా అప్పుడప్పుడు ఏదో ఆ అంటే ఆ, ఊ అంటూ ఊ అన్నట్టు, బాగున్నారా అంటే బాగున్నారా అనుకునేవారు మనకి కష్టంలో ఉండేటప్పుడు సహాయం చేసేవారిగా మనకి కనిపించడం కూడా మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం.
ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి దానిలో అంటే స్నేహితుల విషయంలో కావచ్చు, చదువుకునేటప్పుడు కావచ్చు, లేదా మ్యారేజ్ లైఫ్లో కావచ్చు, ఇలా అప్పుడప్పుడు ఆపోజిట్గా జరుగుతూ ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మనం ఎవరిదైనా సరే, ఎవరితోనైనా సరే ప్రేమగా మాట్లాడదాం అనుకుంటాం. అవతలి వాళ్ళని బాధ పెట్టడం ఎందుకులే, మనమే కొంచెం అడ్జస్ట్ అయ్యి ప్రేమగా మాట్లాడదాం అనుకుంటాం. అయినా సరే ఆ కోపాన్ని, ఆ బాధని మన మనసులోనే దిగమింగుకొని కొంచెం ప్రేమగా మాట్లాడదాం అనుకున్నా ఆ ప్రేమను కూడా ఎదుటి వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. మన తప్పు ఏం లేకపోయినా, మనం ఏ తప్పు చేయకపోయినా సరే కేవలం ఎదుటి వాళ్ళని బాధ పెట్టకూడదు అనే ఒక్క ఉద్దేశంతో అన్ని మెట్లు దిగి మనం ఎంతో ప్రేమగా ఉందాం అనుకున్నా కూడా వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయరు. మన జీవితంలో అంటే పెళ్ళి కాకముందు సరైనా, పెళ్ళి అయిన తర్వాత అయినా సరే అన్నింటిలోనూ అడ్జస్ట్ అవుతూ ఉంటారు వీళ్ళు, ఈ తులారాశి వాళ్ళు. పెళ్ళైన తర్వాత అయినా సరే, అమ్మగారిల్లైనా అత్తగారిల్లైనా సరే, ఎక్కడున్నా సరే అత్తమామల్ని తల్లిదండ్రుల్లా చూసుకుంటూ, భర్తని చూసుకుంటూ, కుటుంబ వృద్ధి కోసం అలాగే భర్త జీవితం కోసం అన్నింటిలో కృషి చేస్తూ, ఆధ్యాత్మికంగా కూడా భగవంతునికి పూజలు చేసుకుంటూ, నా కుటుంబం బాగుండాలి, నా భర్త, పిల్లలు, అత్తమామలు అందరూ బాగుండాలి అని చెప్పి వాళ్ళకి అన్ని సేవలు చేస్తూనే ఉంటారు. అయినప్పటికీ కొంచెం కూడా వాల్యూ ఉండదు వీళ్ళకి. ఇంట్లో ఎంత పనులు చేస్తున్నప్పటికీ కూడా, ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా ఆ పని చేయట్లేదని, ఈ పని చేయట్లేదని, ఇది ఇలా అని అది అలా అని బాధ పెడుతూనే ఉంటారు. ఈ తులారాశి వాళ్ళకి అప్పుడు ఎంత బాధగా ఉంటుందంటే, అరే నేను ఇంత చేసినా కూడా నాకు కనీసం కొంచెం కూడా వాల్యూ ఉండడం లేదు, నేను ఇంత చదువుకున్నాను, జాబ్ చేసుకుంటే బాగుండేదేమో, నా కాళ్ళ మీద నేను నిలబడేదాన్నేమో అనేటటువంటి ఆలోచన కూడా మనసుకి అనిపిస్తూ ఉంటుంది. ఇలా అరే నేను జీవితంలో ఏం సాధించలేకపోయాను, కనీసము అత్తగారింట్లో ఏమీ చేయలేకపోతున్నాను, అన్నింటిలో ఇలా బాధనే మిగులుతుంది నాకు, అసలు నా జీవితం ఏంటి, నాకు ఇలా ఎందుకు అనే ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుంది. అంటే ఏ తప్పు లేకపోయినా కూడా అందరూ నన్ను పాయింట్అవుట్ చేస్తూ నా మనసుని బాధ పెడుతున్నారు. అలాగే నా జీవితంలో నేను ఎన్నో మెట్లు కిందికి దిగాను, అసలు నా లైఫ్లో నేను అనుకునే దానికన్నా కూడా నేను అందరి ముందు కూడా తలదించుకొని అన్ని మెట్లు కూడా దిగి అందరికీ సేవ చేసుకుంటూ, ఎవరితో కూడా గొడవలు పడకుండా, ఎవరిని ఒక మాట అనకుండా నా పనేదో నేను చేస్తూ వెళ్తున్నప్పటికి కూడా నా జీవితంలో ఏదో ఒక రకమైనటువంటి మనస్పర్ధలు రావడం, ఈ మనసేమీ బాగోలేకపోవడం, ఎప్పుడు కూడా కొంచెం చిరాగ్గా ఉండడం. ఎప్పుడైతే మనిషికి సంతోషకరంగా ఉంటుందో జీవితంలోనూ అలాంటప్పుడే సంతోషంగా ఉండగలరు. మనసు సంతోషంగా ఉంటే మనిషి సంతోషంగా ఉండగలడు.
అలాగే జీవితంలో ఏవైనా ఇబ్బంది ఉంది, డబ్బు కావాలి, సమయానికి ఏదో రకంగా ధనం అనేది వీళ్ళ చేతికి వస్తుంటుంది. అది వీళ్ళ అదృష్టం అని చెప్పుకోవాలి. ఈ తులారాశి వాళ్ళకి ఏ రోజు కూడా డబ్బు కోసం పెద్దగా బాధపడింది లేదు. అలాగని చూడనటువంటి సుఖ సంతోషాలు కూడా ఏవీ లేవు. ఎందుకంటే చిన్నప్పటి నుండి తల్లిదండ్రులు వాళ్ళకి కావాల్సినన్ని కూడా వాళ్ళ కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి పెట్టడం జరుగుతుంది. అంటే వారి జీవితంలో డబ్బు చూడలేదంటే డబ్బు చూస్తారు, బంగారం చూడలేదా అంటే అవి చూస్తారు. ఏది కావాలంటే అది తెచ్చిచ్చేటటువంటి అమ్మా నాన్నలు, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే అన్నదమ్ములు, చెల్లెళ్ళు అందరూ కూడా అన్ని రకాలుగా కూడా, అంటే స్నేహితులు కావచ్చు, ఏవైనా సరే ఏది చూడలేంది అంటూ లేదు. కానీ మ్యారేజ్ అయిన తర్వాత జీవితంలో అన్నీ కూడా డిస్టర్బెన్స్గా, అంటే డిస్టర్బెన్స్ వాతావరణం అనేది జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు ఊహించిన దానికి, ఎక్స్పెక్టేషన్స్ చేసిన దానికి కూడా ఏమీ అనిపించట్లేదు అనేటటువంటి భావన ఏదైతే ఉందో అది కూడా వీళ్ళల్లో కలుగుతూ ఉంటుంది చాలాసార్లు. అంటే మనశ్శాంతి లేకుండా ఉన్నాను ఏంటి అంటే నా జీవితంలో అన్నీ జరుగుతున్నాయి, భర్త మంచివారు, చాలా మంచివారు, చాలా చక్కగా చూసుకుంటారు. అలాగే ఇటు భార్య పరంగా చూసుకుంటే తులారాశి వారికి భార్య కూడా చాలా మంచి మంచి వాళ్ళు దొరుకుతారు. వాళ్ళకి వాళ్ళ జీవితంలో వాళ్ళకి కష్టానికి, సుఖానికి, సంతోషానికి ఏ విషయంలో కూడా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకుండా ప్రతి విషయంలో కూడా నేనున్నాను అనేటటువంటి ధైర్యాన్ని ఇచ్చేటటువంటి భార్య దొరకడం తులారాశి వాళ్ళకి అదృష్టం అని చెప్పుకోవాలి. అలాగే ఇటు వ్యాపార రంగంలో కూడా వీళ్ళకి మంచి సూచనలు ఇస్తూ, జాబ్ చేస్తున్నా సరే వాళ్ళకి ఒక మంచి భరోసా ఇస్తూ, అలాగే తను ఉదయం ఆఫీస్కి వెళ్ళిపోవడం కానీ లేదంటే షాప్కి వెళ్ళిపోవడం జరిగిన తర్వాత కుటుంబాన్ని అంతటిని కూడా తనే మోస్తూ ఇటు అమ్మ నాన్నని, పిల్లల్ని అన్నీ కూడా చూసుకుంటూ తనకి ఆరోగ్యం బాగున్నా బాగాలేకపోయినా కుటుంబం బరువు బాధ్యతలన్నీ కూడా మోస్తూ కుటుంబాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్లడం అనేది ఈ తులారాశిలో స్త్రీలలో ఉండే గొప్ప లక్షణం అని మనం చెప్పుకోవాలి. అలాగే కొన్ని విషయాలలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఈ తులారాశి వాళ్ళకు ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్నిసార్లు మనం ఎంత తగ్గినప్పటికీ కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికత మనం ఎప్పుడూ కూడా విడవకూడదు. ఎప్పుడూ కూడా ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉండాలి. ఈరోజు కొంచెం హ్యాపీగా ఉన్నాం కదా అని మర్చిపోవడం కానీ, ఈరోజు బాధల్లో ఉన్నాం కదా అని చెప్పి గుర్తు చేసుకోవడం కాకుండా ఎప్పుడు కూడా మనం మన ఇష్ట దైవాన్ని నామస్మరణ చేసుకుంటూనో జపం చేసుకుంటూనో ఉంటే మన ఇష్టదైవం ఎవరైనా కావచ్చు, రాముల వారు కావచ్చు, ఈశ్వరుడు కావచ్చు, అమ్మవారు కావచ్చు, ఎవరైనా సరే మన ఇష్టదైవాన్ని మనం ఎప్పుడూ కూడా నామస్మరణ చేసుకుంటూ ఉంటే మన జీవితంలో అప్పుడప్పుడు చిన్న చిన్న కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, మనిషికి సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగిన వాటి నుండి కూడా మనం బయటపడే అవకాశాన్ని భగవంతుడు మనకి ప్రేరేపిస్తాడు. అలాగే నేను ఒంటరిని కాదు, నాతో పాటు నన్ను రక్షించే భగవంతుడు కూడా నాతో పాటే ఉన్నారు అనేటటువంటి ఒక ధైర్యాన్ని, భరోసాని ఆధ్యాత్మికంగా భగవంతుడు మనకి ఎప్పుడూ కూడా తోడుంటాడు అనేటటువంటి ఒక నమ్మకాన్ని మనం కలిగి ఉంటాం. నాకెవరూ లేరు, నేను ఒక్కరినే అనేటువంటి భావన ఎప్పుడూ కూడా మనసులోకి రానివ్వకూడదు. మీ వెన్నంటే ఎప్పుడు మీ చుట్టూ మీ పక్కనే ఎప్పుడు కూడా నేనున్నాను తల్లి, నువ్వేం బాధపడకు అనేటటువంటి ఒక ధైర్యాన్ని ఇచ్చేటటువంటి ఆ మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో ఆ దైవమే మీకు తోడుంటారు. ఆయన ఆశీర్వాదం అలాగే వారి తాలూకా రక్ష మీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. చాలామంది చాలా రకాలుగా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి జరగరాని సంఘటనలు ఇంట్లో జరుగుతూ ఉంటాయి. అంటే చిన్న కాలంలోనే భర్త కాలం చేయడం, లేదంటే భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్ వచ్చి విడివిడిగా కాపురాలు చేసుకుంటూ డైవర్స్ తీసుకుంటూ ఒంటరిగా జీవిస్తుండడం, ఇలాంటి వారికి ఎవరూ లేరు అనుకునేటటువంటి భావన ఎప్పుడు కూడా మనసులోకి తీసుకురాకూడదు. మనం పిల్లల్ని ఇంత చక్కగా పెంచుకుంటున్నామో ఏ కష్టము రాకుండా వాళ్ళకి ఏదో రకంగా ఆ సమయానికి మనం ఏ బాధ లేకుండా ఏదో ఒక రకమైనటువంటి పని చేసుకుంటూ వాళ్ళ కావలసిన అవసరాలన్నీ తీరుస్తూ నలుగురి దగ్గర చేయి చాచకుండా హ్యాపీగా సంతోషంగా బతుకుతున్నామంటే ఆ ధైర్యాన్ని ఆ భగవంతుడు ఆశీర్వాదం లేకుండానే ఇలా జరుగుతుందా అనేది మనం గమనించాలి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి దాకా మనకి ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ కానీ మనసులో ఎప్పుడు జపిస్తూ ఉన్నట్లయితే ఏ కష్టం వచ్చినా ఎలాంటి గండాలు వచ్చినా ఒకదాని వెంట ఒకటి వచ్చినా కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో మీకు అంతా మంచి జరుగుతుంది. ఇది భగవంతుని అనుగ్రహం అనే చెప్పుకోవాలి. అలాగే మీ ధైర్యానికి సంబంధించిన విషయాలు అవ్వచ్చు, మీ ఫ్యామిలీలో జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి సంఘటనలు చూసుకుంటే ఒకదాని తర్వాత ఒకటి ఒకటి ఏదో రకమైనటువంటి గండాల కింద వస్తాయి. అన్నీ కూడా ఈ గండం నుండి అందరూ తప్పించుకున్నాం అనుకునేలోపు ఇంకో గండం ఇంకో గండం వస్తుంది. దాని నుండి తప్పించుకున్నామంటే ఇంకో గండం. వీటితో పాటుగా మీ కుటుంబం మీద నరఘోష నరదృష్టి అనేది విపరీతంగా ఉండడం, ఇటు భర్తకి అనారోగ్యం చేయడం, ఇటు ఇంట్లో పెద్దవాళ్ళకి అనారోగ్యం చేయడం, మరీ ముఖ్యంగా ఈ నరఘోష, ఏడుపు, జలసి అనేది మీ కుటుంబం మీద ఎక్కువగా ఉండడం వల్ల జరిగేటటువంటి అనర్థాలు కూడా చాలా విపరీతంగా ఉంటాయి.
దాని వలన కుటుంబాల్లో అనేక రకమైనటువంటి సమస్యలు, భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్, ఏంటి మాకు ఇంత అన్యోన్యంగా ఉన్నాం, ఏదో కష్టంలో ఉన్నా నష్టంలో ఉన్నా బాధలు పడ్డా ఆర్థికంగా ఇబ్బందులు పడ్డా ఏదో రకంగా జీవితాన్ని తీసుకెళ్తూ ఏదో కొంచెం సంతోషంగా అయినా సరే ఒక గంట సేపు భార్యాభర్తలు మాట్లాడుకుంటున్నాం, ఇవి కూడా ఎవరూ చూడలేక, అంటే ఒక కుటుంబాన్ని అంటే ఒక అందమైనటువంటి జీవితాన్ని కూడా చూడలేక ఏడ్చేవారు కూడా మన చుట్టే ఉంటారు, మన పక్కనే నవ్వుతూ ఉంటారు. మనం పోల్చుకోలేం వాళ్ళని. అలాంటి వారు మన జీవితం మీద మన మీద ఎప్పుడూ ఏడుస్తూ ఉండడం, ఆ ఏడుపు వల్ల మన కుటుంబంలో జరిగేటటువంటి అనర్థాలు, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ మీద దెబ్బ పడుతుంది, పాపం ఉద్యోగాల మీద, అలాగే ఈ వివాహ సంబంధాల మీద, అలాగే ఇటు భర్తకి అనారోగ్య సమస్యలు, ఆర్థికంగా చెరిగిపోవడం, ఎప్పుడు కూడా ఒక రూపాయి అప్పు చేయని వాళ్ళు ఒకరి దగ్గరికి వెళ్ళి అప్పు చేసి రావడం, అలా ఎవరినో ఒక రూపాయి అడిగితే అప్పిస్తారులని ఆశగా ఎదురు చూస్తే వాళ్ళు హ్యాండ్ ఇవ్వడం, మనకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వకుండా ఆ డబ్బులతోటి వాళ్ళు ఎంజాయ్ చేసి తిరిగి మనకి డబ్బులు ఇవ్వకుండా ఏడిపించడం, మనకి రావాల్సిన ఆస్తులు కానీ మనకి రావాల్సినటువంటి డబ్బులు కానీ ఇవన్నీ కూడా ఆగిపోవడం, అసలు నా జీవితంలోనే ఏంటి ఇలా జరుగుతుంది అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి తులారాశిలో జరుగుతూ ఉంటుంది. మరి వీటన్నింటినీ చూసుకున్నట్లయితే తులారాశి వాళ్ళకి జూన్ నెలలోనే ఒక గోల్డెన్ డే అని చెప్పుకోవాలి. అలాగే ఈ నరఘోష నుండి కూడా మనకి కొన్ని తప్పించుకునే మార్గాలు కూడా ఉంటాయి. ఇలాంటి ఏడుపు జలసి నుండి కానీ ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం, నరసింహస్వామిని దర్శించుకోవడం, అలాగే మీకు ఏ రోజైనా అంటే సర్వసాధారణంగా మంగళవారం వెళ్ళి హనుమంతుని దర్శించుకుంటాం, శనివారం వెళ్ళి నరసింహస్వామిని దర్శించుకుంటాం, మంగళవారం కూడా ఆంజనేయ స్వామితో పాటు నరసింహస్వామిని కూడా దర్శించుకుంటాం. కానీ మీరు ఏ రోజైనా సరే వెళ్ళి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని, అలాగే మీకు హనుమాన్ చాలీసా లేదా నృసింహ కరావలంబ స్తోత్రం ఇవి చదువుకోండి. ఇవేమి రాని వారు శ్రీరామ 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 అని మనసులో అనుకున్నా సరే జీవితంలో జరిగేటటువంటి అనేక రకాలైన సంఘటనలు, చెడు సంఘటనలు, మరీ ముఖ్యంగా అవన్నీ కూడా దూరమైపోతాయి. జీవితంలో ముందు ఎంత సంతోషంగా ఉన్నారో అంతే ఆనందంగా ఉంటారు. ముందు ఎంత ఆనందంగా ఉండేవాళ్ళో మళ్ళీ అదే ఆనందం, అదే సంతోషం, అదే రకమైన జీవితం మళ్ళీ మీకు రావడం అనేది జరుగుతుంటుంది. మరి ముఖ్యంగా ఈ జూన్ నెల నుండి కూడా ఒక మంచి గుడ్ డే అనేది మీకు స్టార్ట్ అయిపోతుంది ఈ తులారాశి వాళ్ళకి. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బాగా చదవడం, మంచి సీట్లు సాధించడం, వాళ్ళు అనుకునేటటువంటి విజయాలు ఏవైతే ఉన్నాయో అవి సాధించుకోవడం, అలాగే మంచి క్యాంపస్లో సీట్లు సాధించుకోవడం చదువు పరంగా, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం, అలా ఈ 2022 నుండి కూడా చూస్తున్నారు సంబంధాలు ఏవి కూడా సెట్ అవ్వట్లేదు పిల్లలకి. కానీ ఈ జూన్ నెలలో మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం, అలాగే మ్యారేజ్ కూడా సెట్ అవ్వడం, ఈ ఇయర్లోనే ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి పనులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. రావాల్సిన డబ్బు చేతికి అందడం, ఏదైతే పెండింగ్ పడిపోయే ఆ పనులన్నీ కూడా ముందుకు కదలడం, అలాగే కొన్ని విషయాల్లో మనకి పని అవుతుందా లేదా అని భగవంతుని ఎప్పుడూ కూడా నామస్మరణ చేసుకుంటూ బాధతో అడిగినటువంటి పనులన్నీ కూడా ఇప్పుడు ఈ జూన్ నెల నుండి కూడా ఒక్కొక్క పని కొంచెం ముందుకు కదిలేటటువంటి అవకాశాలు అయితే ఏర్పడుతున్నాయి. అంటే ఆర్థికంగా మిమ్మల్ని నిలబెట్టే అవకాశాలు మాత్రం చాలా చక్కగా ఉంటాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా చాలా బాగుంటుంది. కుటుంబం మీద నరదోష నరదృష్టి కూడా తగ్గుతుంది. అన్ని పనుల్లో కూడా విజయం సాధించుకునేటటువంటి అవసరం కూడా ఉంటుంది. అలాగే విజయం కూడా సాధించే అవకాశం కూడా ఉంటుంది. ఈ చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే చిన్న చిన్నవి ఉన్నప్పటికీ కూడా కొంచెం ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికంగా నిలబెడతారు. కుటుంబ సభ్యుల తాలూకా చిన్న చిన్న మనస్పర్ధలు, అలాగే మీ మీద ఏవైనా చిన్న చెడు ప్రయోగాలు, జలసీ కానీ ఏవైనా ఉన్నా సరే అవన్నీ కూడా పోయి జూన్ నెల నుండి అనుకున్నటువంటి పనులు సక్సెస్ సాధించడం ఉంటుంది. అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కొన్ని విషయాల్లో మీకు అసలు ఏ పని కూడా అవ్వట్లేదు. అంటే 2022 దగ్గర నుండి కూడా ఏ పని చేద్దాం అనుకున్న పనులన్నీ కూడా పెండింగ్ పడిపోతున్నాయి. అలాంటి పనులన్నీ కూడా ఈ జూన్ నెల నుండి మళ్ళీ పునః ప్రారంభం కావడం, అంటే ప్రతి విషయంలో కూడా మీకు మంచి అనేది జరగవచ్చు. ఇప్పటిదాకా ఏదైతే నెగిటివ్ జరిగిందో అదంతా తొలగిపోయి ప్రతి విషయంలో కూడా పాజిటివ్గా జరగడం ఉంటుంది. అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు కొంచెం కోపం తగ్గించుకోవడం మంచిది. ఎందుకంటే మీ కోపమే మీకు శత్రువుగా ఉంటుంది. కాబట్టి కొంచెం కోపం తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కోపంలో ఏ పని చేసినా అది అవతల వాళ్ళకి మంచి జరుగుతుంది, కానీ మీ కోపం వల్ల మీకు మంచి ఏం జరగదు. మీ కోపం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో మీకు తలెత్తే అవకాశాలు అయితే మాత్రం ఎక్కువగా ఉంటాయి మీ కోపం వల్ల. కాబట్టి కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. అలాగే మీ పనులన్నీ కూడా విజయం సాధించుకునే అవకాశం ఉంటుంది. విశాఖ నక్షత్రం మరీ ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, లేదంటే కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్ కావచ్చు, లేదంటే బిజినెస్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి ఆర్థికంగా చాలా అంటే చాలా బలోపేతమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది తప్పకుండా అందరూ గమనించుకొని ఈ పరిహారాలను పాటించినట్లయితే అన్నిటిలో శుభ ఫలితాలు అనేవి ప్రాప్తిస్తాయి. తులారాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. నమస్తే. Thanks for watching.